హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే పెసరపప్పు తోటకూర అయితే మేమైతే ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ తోటకూర అయితే మేము ఇంట్లో అయితే గింజలు అయితే వేసి పండించుకున్నాం ఫ్రెండ్స్. ఎంత లేతగా ఎంత బాగుందో కదా. కొంచెం అయితే మేమైతే ఇరుపుకొచ్చి ఈ విధంగా అయితే కాళ్ళతో సహా నేనైతే కోసేసాను. లేతగా అయితే చాలా బాగుంది ఆకైతే. నేనైతే ఇక్కడైతే దాకలో అయితే పెసరపప్పు అయితే వేసుకుని పెసరపప్పు అయితే వేసుకునేసి పెసరపప్పు అయితే కడుక్కునేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పెసరపప్పు అయితే కడుక్కునేసి దాంట్లో అయితే నీళ్ళు పోసుకునేసి స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. పొయ్యి మీద అయితే స్టవ్ అయితే వెలిగించి పెసరపప్పు అయితే పెట్టాను. ఈ విధంగా అయితే పొంగు రావాలి. కొంచెం అయితే ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే కొతకొతలాడాలి బాగా. పెసరపప్పు అయితే తొందరగా ఉడికిపోతుంది. మనమైతే ఆకైతే కోసి పెట్టుకున్నాం కదా, ఆకైతే అత్తమ్మ అయితే దాంట్లో వేస్తున్నారు. కుక్కర్లో పెడితే పెసరపప్పు తోటాకైతే బాగోదు. దీంట్లో దాకలో అయితేనే ఉడికితేనే చాలా బాగుంటుంది, టేస్టీ వస్తుంది. ఈ విధంగా అయితే పప్పు ఆకు కలిసేటట్టు అయితే నేనైతే తిప్పి కొంచెం ఉడికాకైతే టమాటా అయితే ఒకటి కోసి వేసుకోవాలి. దాంట్లో కొంచెం తగినంత పసుపు వేసుకుని బాగా కలపెట్టుకుని అయితే పచ్చివాసన పోయేదాకా టమాటా మగ్గేదాకా అయితే ఉంచుకోవాలి. చూడండి, పప్పు ఆకు అయితే బాగా దగ్గర పడింది. టమాటా కూడా అయితే కొంచెం ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా అంత కారం అయితే ఉండదు. ఈ విధంగా అయితే పప్పు ఉడికిపోయింది. అత్తమ్మ అయితే మెదుపుతున్నారు. నేనైతే ఇక్కడైతే పోపుకైతే బాండ్ స్టవ్ వెలిగించుకుని బాండ్లు పెట్టుకుని దాంట్లో అయితే స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను పోపు కోసం అయితే. ఆవాలు ఆవాలు ఉద్దిపప్పు నేనైతే ఇక్కడైతే ఆవాలు ఉద్దిపప్పు అయితే వేసుకున్నాను. అవైతే కొంచెం వేగాక కొంచెం అయితే ఉద్దిపప్పు ఆవాలు వేగిన తర్వాత ఆకు పప్పుకి సరిపడా అయితే ఎండుమిరగాయలును తెల్లగడ్డ అయితే వేసుకోవాలి. మనం తెల్లగడ్డ అయితే చితకొట్టుకుని వేసుకోవాలి. ఇవి కూడా బాగా వే వేగిన తర్వాత అయితే మనం అయితే పప్పు ఆకు ఉడకబెట్టుకున్నాం కదా, అది తెచ్చి అయితే పోపులో అయితే వేసేసేయాలి. ఈ విధంగా అయితే వేసేసి ఒకసారి అయితే బాగా కలపెట్టేసి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే బాగా పచ్చివాసన పోయేదాకా మనం అయితే మిరపకాయలు అయితే విడిగా వేయించుకున్నాం కదా, అవైతే కారం దాంట్లో అయితే దిగితే బాగుంటుంది. లాస్ట్ అయితే కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. లాస్ట్లో పప్పు అయితే దాంట్లో అతుక్కునేసి ఉంటుంది కదా. ఈ విధంగా అయితే బాగా ఉడికిన తర్వాత సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఆపేసుకోవాలి. Thank you for subscribe my channel. Bye friends.